హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Meetho me Saranya. So friends, present అయితే మేము బారాషహీద్ దర్గా దగ్గర అయితే ఉన్నామండి.
కంద మహోత్సవం రొట్టెల పండుగ నెల్లూరు స్వర్ణాల చెరువు దగ్గరలో ఉండే బారాషహీద్ దర్గాలో ఈ రొట్టెల పండుగనైతే ఐదు రోజుల పాటు చాలా వైభవంగా జరుపుకుంటారండి. ఒక భారతదేశం నుంచే కాకుండా దేశ విదేశాల నుంచి ఈ రొట్టెల పండుగ భక్తులు వస్తారు.
సో ఇప్పుడైతే ఎంట్రన్స్ నుంచి లోపలికి స్వర్ణాల చెరువు వరకు అయితే వెళ్తున్నామండి. స్టార్టింగ్లో అయితే ఇక్కడ మనం స్వర్ణాల చెరువుకి వెళ్ళేంత వరకు ఇలాగ షాప్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. అంటే జ్యువెలరీ దగ్గర నుంచి అన్ని రకాల వెరైటీ ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. సో
ఎన్ని షాప్స్ ఉంటాయి, ఎన్ని వెరైటీస్ ఉంటాయో చూడాల్సిందేనండి. ఫస్ట్ డేనే మనకు చాలా క్రౌడ్ చూస్తున్నారు కదా. ఫైవ్ డేస్ ఇలాగే ఉంటది. లాస్ట్ రోజు మాత్రం కొంచెం అంత రష్ ఏం ఉండదు.
టాప్లు వంద వంద టాప్లు వంద.
వంద రూపాయలంట. టెడ్డీ బియర్స్ ఏదైనా వన్ ఫిఫ్టీ రూపీస్ అంట టెడ్డీ బియర్స్ పిల్లలకి. ఇంకా పప్పీలు, కప్స్, ఇంకా బుడ్డదానికి బొమ్మలు. చిన్నప్పుడు రొట్టెల పండగ వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చేది. అజ్జికాకు పనికొస్తాయి కదండి. జనాలు వచ్చేస్తున్నారు.
పదండి పదండి.
టాప్స్ టాప్సే కదండి, బుర్కాల టాప్సే.
అన్ని టాప్.
టాప్స్ కలెక్షన్ ఇది ఒక షాప్ అన్నమాట. వన్ ఎయిటీ అంట. వాల్ హ్యాంగ్ చేసుకొని పెన్స్, కీస్ అన్ని పెట్టుకోవచ్చు. స్టోరేజ్ కి బాగా యూజ్ అవుతుంది. ఇదైతే వన్ సిక్స్టీ రూపీస్ అంట. మన మిర్రర్ దగ్గర స్టోరేజ్ కోసం బాగా యూజ్ చేసుకోవచ్చు. ఎండిపోయినట్టు ఉంటాయి, వాటర్ లో వేసేస్తే ఇలాగ ఫ్రెష్ గా అయిపోతాయంట.
पानी में डाले तो एक दिन में से बॉटल में ग्लास में पानी लेकर वो थ्री इयर्स लाइफ three three years life रहेगा, మూడు సంవత్సరాలు.
త్రీ అవర్సా? ఓకే ఓకే, ఇట్లాగే మూడు సంవత్సరాలు అయితే ఫ్రెష్ గా ఉంటదంట. కానీ మనకి లేవు కదా, చిన్నోళ్ళు ఏం కాదు కాబట్టి ఇవి మనకు ఉపయోగపడవు. అనీష్ అద్విక కూడా పెద్ద పిల్లలు అయిపోయారు కాబట్టి వీటితో ఏమి ఆడరు. సో ఇవి మనకు అవసరం లేదు. మళ్ళీ ఇక్కడ ఏవో ఉన్నాయి, ఇవి చూద్దాం.
ఇక్కడైతే కాస్మెటిక్ షాప్ అండి. ఏదైనా సరే ఫిఫ్టీ రూపీసా?
मेकअप पचास,
ఫిఫ్టీ రూపీస్ అంట ఏ వస్తువైనా.
पचास।
ఇలాంటివన్నీ మనకు బాగా యూజ్ అవుతాయి.
पचास।
వీటిల్లో కూడా మనం క్వాలిటీ ఉండేవి.
पचास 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 रुपए पचास पचास।
ప్రైజెస్ అయితే రాసేస్తున్నారు. వన్ ఫిఫ్టీ అంట, ఏవైనా సరే వన్ ఫిఫ్టీ. బ్యాంగిల్స్ ఊరికే బ్యాంగిల్స్ అలా చూ ఈ బారాషహీద్ దర్గా రొట్టెల పండుగ వచ్చినప్పుడు ఈ ఐదు రోజులు ఇక్కడైతే మాత్రం ఇలా ఫుల్ అన్ని డిస్ప్లే ఉంటాయండి. మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అన్నమాట. ఇది బ్రాస్లెట్, బ్రాస్లెట్ కదండి, సూపర్ గా ఉన్నాయి కదా. ఇక్కడ స్టెప్ ఉంది చూసుకోండి. పింగాణి ప్లేట్స్, బౌల్స్, ప్లేట్స్, కప్పులు అన్ని అన్నమాట ఇక్కడ ఈ షాప్ లో.
లేదా
సిక్స్టీ రూపీస్ అంట. సూపర్ ఉంది కదా, తీసుకునేదా?
మీకు డబ్బు లేదా ఫిక్స్ రేట్, ఫిక్స్డ్ ప్రైస్.
ఫ్రెండ్స్, ఈ చైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ప్రైస్ కూడా చాలా తక్కువ అంటండి. ఇది వచ్చేసి మనకు గ్రీన్ సింగిల్ కలర్ లో ఉంది, అలాగే మల్టీ కలర్స్ లో కూడా ఉంది. చాలా చాలా బాగుంది.
అమీర్
సిక్స్టీ రూపీస్ అయితే కాస్ట్ అండి. సిక్స్టీ రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారండి. ఆ తర్వాత ఇది చూడండి, టెంపుల్ జ్యువెలరీ కూడా పిచ్చివైనా సరే ఆ పాపం వాళ్ళు తీసుకుంటారండి దగ్గరకు దగ్గరకు వస్తే. ఎవరైనా చూడు, ఎవరైనా సరే మనము ఇంటి దగ్గర నుంచి రొట్టె ప్రిపేర్ చేసుకొని రాకపోతే ఇక్కడ అమ్ముతారండి. ఇలా కూడా మనం తీసుకోవచ్చు. సో మొన్న ఒక వన్ వీక్ బ్యాక్ వచ్చినప్పుడు ఇక్కడ ఎంత ఖాళీగా ఉందో చూసారు కదండి. ఇప్పుడైతే చూడండి, ఇవాళ ఫస్ట్ డే మాత్రమే ఇట్లుంది. మిగతా నాలుగు రోజులు ఇంకా ఎక్కువ రష్ ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సేఫ్టీ ప్రికాషన్స్ అయితే తీసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఫైర్ కానివ్వండి, ఏ ఇబ్బంది లేకుండా, అంటే ఏవైనా అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు ఆన్ the spot లో రెస్పాండ్ అవడం కోసం ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నారండి.
ఫైర్ ఇంజిన్ Fire engine
Shawarma shop, mutton, chicken chicken మొత్తం అన్ని వెరైటీస్. ఫుడ్ విషయంలో మనకి ఎలాంటి
వచ్చే భక్తుల కోసం అయితే ఫుడ్ అయితే
అంటే చాలా చాలా ప్లేసెస్ నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి అందరికి అందుబాటులో అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్, అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయండి.
సో ఇలాంటి ప్లేసెస్కి అయితే వచ్చినప్పుడు మా సలహా అయితే ఏంటంటే మ్యాక్సిమం ఇక్కడ ఫుడ్ అయితే అవాయిడ్ చేయండి. ఎందుకంటే అంత ప్యూర్గా అయితే ఉండదండి. సో హెల్త్ పరంగా అయితే కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
కాబట్టి మోస్ట్లీ ఏదైనా స్నాక్స్ ఐటమ్ అలాంటివి ట్రై చేయొచ్చు, కానీ ఎన్వి అయితే అస్సలు ట్రై చేయొద్దని మేమైతే సలహా ఇస్తామండి.
సో చూడండి, ఇందాక మనం అక్కడ ఫైర్ ఇంజిన్ చూసాం కదా, ఇక్కడ వచ్చి డ్రింకింగ్ వాటర్ అన్నమాట. ఇట్లా మనం ఎటు చివరి నుంచి ఎటు వెళ్ళినా సరే అక్కడ ప్రతి ఒక్క చోట కూడా మనకు అన్ని అందుబాటులో ఉంటాయి, అన్ని ఫెసిలిటీస్. వన్ వీక్ బ్యాక్ మనం వచ్చాం కదా స్వర్ణాల చెరువులోకి, అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో చూడండి. సో ఇప్పటి నుంచి వాళ్ళ కోరికలు తీరిన వాళ్ళు, కొత్తగా రొట్టె తీసుకోవడానికి వచ్చే వాళ్ళు, ఇట్లా చాలా మంది భక్తులు అయితే ఇక్కడ ఈ స్వర్ణాల చెరువులో ఉంటారండి.
मुरबादन नौशाद, मुरबादन नौशाद मीना, तुम किधर है तो भी वो भी पुलिस स्टेशन पास आ जाना।
ఇంత రద్దీ ఉంటదని చెప్పి వన్ వీక్ బ్యాక్ వచ్చి చూసాం కదా మనం. సో ఇక్కడైతే రొట్టెలు వదిలే వాళ్ళు, తీసుకునే వాళ్ళు, ఆ కార్యక్రమం అయితే ఈ ఐదు రోజులు జరుగుతుంది. క్రౌడ్ అయితే మామూలుగా లేదండి. ఇది కొంచెం బెటరే కదా, ఇంకా భయంకరంగా ఉంటారు. అంటే సెకండ్ డే థర్డ్ డే కి ఇంకా ఎక్కువైపోతారు, అసలు మనం తిరగడానికి కూడా ప్లేస్ ఉండదు. ఇక్కడ ఒక్కొక్క ఘాట్ దగ్గర ఒక్కొక్క రొట్టె వదులుతారని చెప్పి ముందే బోర్డ్స్ పెట్టేసి ఉంటారు అనమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అటు సైడ్ వ్యాపార రొట్టె, అదోండి అక్కడ సౌభాగ్య రొట్టె, అట్లా ఒక్కొక్క ఘాట్ దగ్గర ఒక్కొక్క రొట్టె. బోట్ లో షికార్ చేయాలనుకునే వాళ్ళు ఇటు వెళ్తే బోట్ లో షికార్ కూడా చేయొచ్చు, బోటింగ్ అన్నమాట. కొంచెం క్రౌడ్ తక్కువే ఉందని చెప్పాలి. లాస్ట్ ఇయర్ మేము వచ్చినప్పుడు మేము సెకండ్ డేనో థర్డ్ డేనో వచ్చాము, అప్పుడైతే భయంకరమైన క్రౌడ్ అన్నమాట. అసలు వెనక్కి తిరగడానికి కూడా మనకు ప్లేస్ లేదు. సో ఈ రోజు మాత్రం కొంచెం పర్లేదనే చెప్పాలి. రేపటికైతే మనకు ఈ మాత్రం మాట్లాడే అవకాశం కూడా ఉండకపోవచ్చండి, అంత ఉంటదన్నమాట. సో ఇక్కడ ఒక ఫుడ్ కోర్ట్ ఉందండి. ఇక్కడ గోబీ మంచూరియా, నూడిల్స్, చాట్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. సరదాగా అలాగా స్నాక్స్ తినేయచ్చు. ఇదేంటండి ఇది? వినోద ప్రదేశం అంట. ఓకే, పిల్లలు ఆడుకునే ప్లేస్ కాబట్టి.
భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి.
సో ఫ్రెండ్స్, ఈ రొట్టెల పండుగ జరిగే ఐదు రోజులు కూడా ఈ దర్గా మొత్తం ఇలాగా మంచి మంచి షాప్స్ అన్నీ ఉంటాయండి. ఈ షాప్స్లో మనకు ఇంటికి కావాల్సిన హోమ్ డెకరేటివ్ ఐటమ్స్ దగ్గర నుంచి అన్నీ ఉంటాయి. సో ఇప్పుడైతే మనం ఇక్కడ ఒక షాప్ చూస్తున్నాం కదండి. ఇందులో అయితే ఓన్లీ వీళ్ళు పూజకి ఉపయోగించే ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఖురాన్కు సంబంధించిన బుక్స్, అలాగే ఫోటో ఫ్రేమ్స్ అన్నీ ఉన్నాయండి. మనము ఇంటికి దిష్టికి కట్టుకుంటాం కదా గుమ్మడికాయ అలాంటివి, వీళ్ళు వీళ్ళ ఆచారానికి తగినట్టు ఇంటి గుమ్మానికి తగిలించుకునేవి అన్నీ కూడాను ఈ షాప్లో ఉన్నాయన్నమాట. ఈ ఐదు రోజులు కూడా ఈ బారాషహీద్ దర్గాలో రొట్టెల పండగ, పేరులోనే పండగ ఉంది కదండి. అలాగే ఇక్కడంతా కూడా పండగ వాతావరణం ఉంటుందన్నమాట. ఎక్కడ చూసినా షాప్స్, అలాగే మనము ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్ని రకాల సౌకర్యాలతోటి ఫుడ్ అన్నీ కూడా దొరుకుతాయి. అలాగే రకరకాల షాప్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో చాలా చూడ్డానికి కన్నుల పండుగలాగా ఉంటుందండి.
సో ఇప్పుడైతే మనం దర్గాకి వచ్చేసామండి. ఒకసారి ఆ క్రౌడ్ చూపిస్తాను చూడండి.
సో లోపలికి వెళ్ళడానికి క్యూ లైన్ అయితే చాలా పెద్దగా ఉందండి. చాలా టైం అయితే పట్టేలాగే ఉంది లోపలికి వెళ్ళడానికి. సో ఫస్ట్ రోజు కాబట్టి ఇలా ఉంది. ఈ మిగతా నాలుగు రోజులు కూడా సేమ్ ఇంతకంటే ఎక్కువ క్రౌడే ఉంటుందండి. కాబట్టి లోపలికి వెళ్ళాలంటే మాత్రం చాలా టైం పడుతుంది మనకు.
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఖాళీగానే ఉంది. రేపటి నుంచి అయితే దుమ్ము దులుపుపోతుంది.
ఫస్ట్ డే కాబట్టి అంత ఎక్కువ క్రౌడ్ లేదండి, మేము వెళ్ళి రాగలిగాము. సో రేపటి నుంచి ఇంకా ఎంత ఖాళీ అయితే ఉండదు, చాలా రద్దీగానే ఉంటుంది. సో అదండి బారాషహీద్ రొట్టెల పండగ ఫస్ట్ డే అయితే బ్లాగ్ అయితే అదనమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాము. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాము. అంతవరకు బాయ్.